జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపదం గ్రంథములోని చాప్టర్ 5 విభాగము 216 యజ్ఞాశ్వముతో రక్షణార్థమై బయలుదేరిన అర్జునుడు పలు దేశాలను దర్శించాడు. అలా యుద్ధాలు చేస్తూ మగధ, డొంకన, చేది, కోసల, దశార్ణ, నిషాద, పౌండ్ర, ఆంధ్ర, ద్రావిడ, కేరళ, కర్ణాటక, సౌరాష్ట్ర, ద్వారక, పాంచాల, గాంధార రాజ్యాలన్నింటినీ కూడా జయించాడు. వైశంపాయన మహాశయ, ఇంకా అర్జునుల వారు ఏ ఏ దేశాలను తిరిగారు, ఎవరితో యుద్ధాలు చేశారు ఈ యాగ అశ్వరక్షణ కొరకై అడిగాడు జనమేజయులు వారు. చెప్తున్నాడు వైశంపాయనుల వారు. రాజన్, అలా అర్జునుడు యాగాశ్వం రక్షణ కొరకై మణిపురం నుంచి బయలుదేరి అలా ముందుకు వెళ్తూ ఉన్నాడు. అక్కడ అతనిని రాజగృహంలో ఉన్నటువంటి బీహారు రాజులు ఎదిరించారు. ఆ రాజగృహం రాజు మేఘసంధి గొప్ప పేరున్న రాజు. అతడు యజ్ఞాశ్వాన్ని అడ్డగించి అర్జునుడిని యుద్ధానికి పిలిచాడు. మహారాజా, ఈ మేఘసంధి అనేవాడు జరాసంధుని మనుమడు. అతడు బాలుడు. యజ్ఞాశ్వాన్ని బంధిస్తే అర్జునుడు అతన్ని పిలిచి, ఓయి బాలవీర, నేను ఎవరితో యుద్ధం చేయాలని సంహరించాలని లేదు, యజ్ఞాశ్వాన్ని రక్షణకు వచ్చాను. మా అన్న ఉత్తర్వు మేరకు నేను ఎవరిని చంపడానికి ఇష్టపడను, కనుక నాతో నీకు యుద్ధము ఎందులకు, అశ్వాన్ని విడిచిపెట్టు అని అన్నాడు గౌరవంగా. కానీ ఆ బాలవీరుడు అర్జునుడి మాట మన్నించలేదు. మళ్ళా చెప్తున్నాడు, బాలవీర, నేను చెప్తున్న మాట వాస్తవము. నా అన్న ధర్మరాజు ఎవరిని యుద్ధంలో సంహరించవద్దు, అనివార్యమైతే తప్ప వారి యుద్ధం చేసి వారి మరణానికి కారణం కావద్దు అని చెప్పారు. కనుక నాకు యుద్ధము ఇష్టము లేదు, కాదు కూడదు అంటే యుద్ధము చేయక తప్పదు, కనుక ఎందుకు యుద్ధానికి ప్రేరేపణ పొందుదవు, నా అశ్వాన్ని నాకు విడిచిపెట్టు అన్నాడు అర్జునుడు. అలా అర్జునుడు అని అతడిని యజ్ఞానికి కూడా ఆహ్వానించాడు. కానీ ఆ జరాసంధుని కుమారుడైనటువంటి సహదేవుని కుమారుడు మేఘసంధి యువకుడు, వీరుడు. అలా యువక చాపల్యంతో అర్జునుడిపైకి యుద్ధానికి వచ్చాడు. అస్త్రశస్త్రాలను అర్జునుడిపైకి అందించి కొట్టాడు. అర్జునుడు మాత్రము ఆ బాలవీరుడిని సంవడానికి ఇష్టం లేక అస్త్రశస్త్రములు వేయక అతడు వేసిన అస్త్రశస్త్రాలను సగ తోవలోనే విరిసివేయించాడు, విరిసేస్తున్నాడు, ఆపుతున్నాడు. అది చూసి సహించలేని ఆ మేఘసంధి ఒక గట్టి గదను తీసుకొని వచ్చి అర్జునుడికి గట్టిగా మోది కొట్టాడు. బాలక, నువ్వు మహావీరుడివి, నేను కాదనను. నీ తండ్రి సహదేవుడు మా తరపున యుద్ధం చేశాడు, కురుక్షేత్రంలో మరణించాడు, మహావీరుడు. అందుకని నువ్వంటే మాకెంతో ప్రేమ, అమిత గౌరవం. ఎందుకు యుద్ధం చేస్తావు? నీ తండ్రి మా కొరకు యుద్ధం చేశాడు కనుకనే మా అన్న మాట విని ఈ రాజ్యాన్ని మళ్ళా నీకు ఇచ్చి అభిషేకం చేయించాను. అందుకే నువ్వు రాజు అయ్యావు. నీ పైన నేను అస్త్రశస్త్రములు తీవ్రంగా వేయలేక కాదు, వేయడానికి మనసు రావటం లేదు. ఎందుకంటే మీ తండ్రి మా కోసం అసువులు బాసి స్వర్గంలో ఉన్నాడు. అంతటి గొప్పవాడి కుమారుడు నువ్వు. నా చేతిలో నువ్వు మరణిస్తే నాకెంతో బాధ కదా. అందుకే నేను నీపైన ఎట్టి అస్త్రములు వేయటము లేదు. దయచేసి యుద్ధం మాను, ఒక్కసారి ఆలోచన చెయ్యి. శ్రీకృష్ణ పరమాత్ముడు నా అన్న ధర్మరాజు చెప్పగా నేను వచ్చి నిన్ను ఇక్కడ సింహాసనంపై కూర్చొనబెట్టి రాజుగా ప్రమాణ స్వీకారం చేయించాను, మర్చిపోయావా? నేను ఇప్పుడు నీతో తీవ్రంగా యుద్ధం చేస్తే నువ్వు బతకలేవు. నిన్ను చూస్తూ చిన్న బాలుడివి నిన్ను సంహరించిన ఆ బాధ నన్ను విడిచిపెట్టదు. కనుక నేను యుద్ధం చేయలేకపోతున్నా నీతో. దయచేసి అశ్వాన్ని విడిచిపెట్టు, నన్ను యుద్ధానికి ప్రోత్సహించకు అని చెప్పాడు బాగుగా అర్జునుడు. అర్థం చేసుకున్నాడు ఆ కుర్రవాడు. అవును కదా, అర్జునుడు ఎంతటి గొప్ప మహావీరుడు, శివుడినే గెలిచినవాడు అని చెప్తారు. గెలిచినా గెలవకపోయినా శివుడితో యుద్ధంలో మెప్పించాడు కదా, అంతటి గొప్ప వీరుడు కదా. కురుక్షేత్రంలో ఎంత గొప్ప యుద్ధం చేశారు ఈ మహానుభావుడు. ఇతనితో నేను యుద్ధం చేయగలనా? అతని గొప్పతనం ఎంత బాగా ఉన్నది. నన్ను యుద్ధానికి వద్దని ఎంత బాగా వారిస్తున్నాడు ఈ మహాత్ముడు. ఇతడే కదా నాకు ఈ రాజ్య సింహాసనం ఇచ్చింది. ఈ అర్జును మహావీరుడు కనుక యుద్ధం చేస్తే తీవ్రంగా నేను అతనితో శతసహస్రానికైనా సరిపోతానా అనుకుని బుద్ధి తెచ్చుకున్నటువంటి ఆ మహాసంధి జరాసంధుని మనుమడు మేఘసంధి వెంటనే అర్జునుడి కాలుపై పడి క్షమాపణ వేడుకున్నాడు. మహాత్మా, నన్ను క్షమించు, క్షమించు, మన్నించు వేడుకున్నాడు. అప్పుడు అతనిని లేవదీసి, నాయన, నీపై నాకు పుత్రవాత్సల్యం ఉన్నది. నీవు తప్పనిసరిగా నీ బంధుమిత్రులతో కలిసి రాబోయే యజ్ఞ తిథికి మా హస్తినాపురకు వచ్చి మా ఆతిథ్యం స్వీకరించండి అని పిలిచాడు. అలాగే మహాప్రభు అన్నాడు ఆ మేఘసంధి కూడా. అలా అర్జునుడు ఆ మేఘసంధికి రాబోయే చైత్ర పౌర్ణమికి యజ్ఞానికి రమ్మని శుభలేఖ ఇచ్చి అక్కడి నుంచి బయలుదేరాడు. అక్కడి నుంచి అర్జునుల వారి యాగాశ్వము చేది దేశం చేరింది. చేది అనేది ఒక చిన్న రాజ్యము. అది నేడు మహారాష్ట్ర, మధ్యప్రదేశ్లో మధ్యలో ఉంటుంది, చిన్న దేశం. ఆ చేది దేశ ప్రస్తుత రాజు శిశుపాలుని కుమారుల్లో ఒకడైనటువంటి శరభుడు శక్తిపురం నుంచి, అంటే రాజధాని నుంచి వచ్చి యజ్ఞాశ్వాన్ని బంధించాడు. అప్పుడు అర్జునుడు చెప్పినా కూడా ఆ బాలుడు వినలేదు. ఇద్దరికీ చాలాసేపు యుద్ధం జరిగింది. ఆ యుద్ధం తరువాత అర్జునుడి చేతిలో ఓడిపోయాడు ఆ శరభుడు. తదుపరి ఆ శరభుడు అర్జునుడిని శరణు వేడి ప్రాధేయపడి యజ్ఞాశ్వాన్ని అర్జునుడికి అప్పగించాడు. అప్పుడు అర్జునుడు అతడిని, మిత్రమా, నీవు రాబోయే చైత్ర పౌర్ణమి నాడు హస్తినలో జరిగే యజ్ఞానికి అతిథిగా రమ్ము అని ఆహ్వానించి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అలా అర్జునుడు యాగాశ్వము ముందుకు సాగగా డొంకన దేశం చేరుకున్నాయి. డొంకన దేశ కిరాత రాజులు ఆ యాగాశ్వాన్ని అడ్డగించారు. వారు అర్జునుడితో యుద్ధం చేశారు. అర్జునుడు దాటికి వారు తాళలేక పారిపోయి యజ్ఞాశ్వాన్ని విడిచిపెట్టేశారు. తదుపరి యజ్ఞాశ్వము అర్జునుడు దశార్ణ దేశం చేరుకున్నారు. దశార్ణ దేశ రాజు ఆ అశ్వాన్ని అడ్డగించాడు. ఆ దశార్ణ రాజు చిత్రాంగుడు అశ్వాన్ని అడ్డగించగా అర్జునుడికి చిత్రాంగుడికి యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో చిత్రాంగుడు ఊరకనే ఓడిపోయాడు. ఓడిపోయి పారిపోయాడు. అప్పుడు అశ్వాన్ని తీసుకుని అర్జునుడు ముందుకు సాగాడు. అక్కడ నుంచి యజ్ఞాశ్వము అర్జునుడు ముందుకు సాగగా నిషాద దేశం చేరుకున్నారు. ఆ నిషాద దేశానికి నేడు రాజు ఏకలవ్యుని కుమారుడు. అతడు అర్జునుడిని ఎదిరించి అశ్వాన్ని కట్టివేశాడు. అప్పుడు ఆ ఏకలవ్యుని కుమారుడైనటువంటి నిషాదరాజుతో అర్జునుడికి యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో నిషాదరాజు ఓడిపోయాడు, చివరికి పారిపోయాడు కూడా. అప్పుడు అశ్వాన్ని తీసుకొని అర్జునుడు ముందుకు సాగాడు. అలా అర్జునుడు యజ్ఞాశ్వముతో రక్షణగా బయలుదేరుతూ అలా దక్షిణ భారతదేశం మొత్తం తిరిగాడు. పౌండ్రదేశము, ఆంధ్రదేశము, ద్రవిడ దేశము, కేరళ దేశము, కర్ణాటక దేశము, ఇన్ని దేశాల రాజులను అర్జునుడు తన భుజబలంతో ఓడించి యజ్ఞాశ్వాన్ని ముందుకు తీసుకుని పోయాడు. తదుపరి యజ్ఞాశ్వము పాంచాల చేరింది. అక్కడ సగౌరవంగా అర్జునుడు అశ్వాన్ని తీసుకొని ముందుకు వెళ్ళగా గాంధార దేశం వెళ్ళాడు. ఆ గాంధార దేశము నేటి పాకిస్తాన్లో ఉన్నది.
ఆ దేశ రాజు అంటే గాంధార దేశ రాజు శకుని కుమారుల్లో ఒకడు. అతడు అర్జునుడిని ఎదిరించాలనే తలంపుతో ఆ యాగాశ్వాన్ని బంధించాడు. అర్జునుడితో యుద్ధానికి తలపడ్డాడు. అలా కొంతసేపు అర్జునుడితో శకుని కుమారుడు యుద్ధం చేయగా బలహీనుడయ్యాడు శకుని కుమారుడు. అది చూసిన శకుని భార్య ఇతర బంధువులంతా వచ్చి అర్జునుడిని ప్రార్థించారు. ఈయన కుమారుడిని సంహరించకు, దయచేసి కరుణించు అని ప్రాధేయపడ్డారు. అర్జునుడు కూడా అతడిని, నాయన నీవు నాతో యుద్ధము చేయకు, నీవు నాతో యుద్ధము చేయజాలవు, ఎందులకు ఈ రాజ్యాన్ని ధర్మంగా పరిపాలన చేసుకునుము, నాతో యుద్ధానికి నీవు రావద్దు, మీ అమ్మ మాట విను అని ఆ కుర్రవాడికి బోధించాడు అర్జునుడు. అప్పుడు ఆ గాంధార రాజు, ఆ గాంధార మాత, రాజమాత అందరూ వచ్చి అర్జునుడిని పూజించి గౌరవంతో అక్కడి నుంచి యజ్ఞాశ్వాన్నిచ్చి గౌరవంగా పంపించారు. వారందరికీ యజ్ఞానికి రమ్మని శుభలేఖ ఇస్తూ వారి వద్ద సెలవు తీసుకుని అర్జునుడు ముందుకు సాగాడు. ఇలా మొత్తము ఆనాటి అఖండ భారతాన్ని అశ్వముతో కలిపి చుట్టి వచ్చాడు ఒక్క నెలలో అర్జునుడు. తిరిగి తన హస్తినాపురకి చేరుకున్నాడు. అర్జునుడు యజ్ఞాశ్వంతో వచ్చాడు విజయుడై అని విన్నటువంటి ధర్మరాజు ఇతర అందరూ కలిసి అతనికి ఘన స్వాగతాన్ని ఏర్పాటు చేశారు. జై శ్రీమన్నారాయణ.